డోన్ పట్టణంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో బ్రాహ్మణ రజక సంఘాలు ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ తో సమావేశమయ్యాయి. తొలిసారిగా బ్రాహ్మణుల ఆచారాలు గౌరవించి ప్రత్యేకంగా ఇళ్ల పట్టాలని అందించిన మనసున్న మనిషి బుగ్గన అంటూ బ్రాహ్మణ సంఘ సభ్యులు ప్రశంసించారు. జయ జయ హో బుగ్గన అంటూ బ్రాహ్మణ మహిళ పాట ఆలపించి ఆశీర్వదించింది. రాబోయే ఎన్నికల్లో మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ విజయం తథ్యమంటూ రజక సంఘం ఆశీర్వదించారు. ఎప్పటి నుంచో తరతరాలుగా వివాదాల్లో ఉన్న పది సెంట్లు స్థలం తమకు దక్కేలా చేసిన మంత్రి బుగ్గన కృషిని స్థానిక యువకుడు పద్యం రాసి పాడి వినిపించారు.
ఆయనే రావాలని మనందరికీ తోడ్పాటుగా ఉండి మనందరికీ గృహాలు కూడా ఇప్పించారు ఆయన. కాబట్టి కట్టించే బాధ్యత కూడా ఆయనే తీసుకుంటామన్నారు ఈసారి మనందరికీ కూడా. మాట ఒకసారి చెప్పినట్టు నాకు గుర్తు. కాబట్టి నేను ఈసారి ఫస్ట్ టైం సార్ రావడం, సార్ని కలవడము. జై జై రాజారెడ్డి సార్కు జయ హో జయ హో రాజన్నకు జయ హో జయ హో. అందరూ అనండి ఒకసారి సార్, జయ హో జయ హో రాజన్నకు జయ హో మన రాజన్నకు జయ హో. జయము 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 రాజన్నకు జయము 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 రాజన్నకు జయము జయ హో జయ హో జయ హో జయ హో. ఈ అవకాశం కల్పించినటువంటి మంత్రివర్యులకు అందరికీ నమస్కారం.
సజ్జనులకు రాముండవై, దుర్జనులకు భీముండవై, సకల జనులకు ప్రభువై. రాజేంద్ర, సజ్జనకు సజ్జనులకు రాముండవై, దుర్జనులకు భీముండవై, సకల ద్రోణాచలవాసులకు ధీరుండవై, దుర్మార్గములను దుర్మార్ దుర్మార్గులను దుర్మార్గులను నీ ధీరత్వము చేత సన్మార్గులుగా చేసిరి సకల జనుల మేలు కోరి అట్టి మీకు సకల జనులతోడ మహా విజయం కలుగు ధీరా రాజేంద్ర. అయ్యా, మన ఇక ఐదు సంవత్సరాలుగా మనం ఒక మంచి వ్యక్తిని అనుకున్నాం. ఎటువంటి దుర్మార్గాలు చేయనటువంటి ఒక మంచి కుటుంబం నుంచి వచ్చిన ఒక మంచిని మనం ఎన్నుకున్నాం. ఎక్కడే కానీ ఎవరికే కానీ దుర్మార్గులకి అండ లేకుండా సకల జనులకి ఆయన మనతో కలసకుండా కూడా మన యొక్క స్థలాలని కానీ మనల్ని కానీ ఎటువంటి విధాలుగా దుర్మార్గుల చేత మనకి అవినీతి పరంగా అక్రమ పరంగా మనకి కీడు చేసే పరంగా లేకుండా మనం ఒక మంచి నాయకుడిని ఎన్నుకున్నాం. ఈరోజు ఎవరెవరో వచ్చి ఎక్కడెక్కడి నుంచి వచ్చి పదహైదు రోజులు ఎలక్షన్ ఉండగా ఏమి పీకినారు? అటువంటి దుర్భాషలు ఆడేటువంటి రాజకీయవేత్తలు ఇప్పుడు మనం చూస్తున్నాం. అటువంటి దుర్మార్గులని మనం పన్నగా ఈ నియోజకవర్గంలో లేకుండా చేసి మంచి కుటుంబం నుంచి వచ్చి మనందరికీ మనతో ఉన్నా లేకున్నా మన కష్టాలు తెలుసుకోకుండా తెలుసుకున్న ప్రతి ఒక్కరికి మేలు జరిగే విధంగా చేసినటువంటి ఆర్థిక శాఖ మంత్రి మన రాష్ట్రాన్ని కాదు దేశంలో కూడా ఎంతో ప్రయత్నంగా ఎంతో కష్టపూర్వకంగా ఇక్కడికి నిధులు కానీ కేంద్ర విద్యాలయాలు కానీ వివిధ రకాలైనటువంటి విశ్వవిద్యాలయాలు కానీ ఇక్కడికి రావడానికి ఎంతో కృషి చేసిన ఒక మహావీరుణ్ణి మనం ఎన్నుకోవాలా, మహావీరుణ్ణి మనం ఎన్నుకోవాలా. ఈ దుష్టులని దుర్మార్గులని మన నియోజకవర్గం నుంచి సంపూర్ణంగా బహిష్కరించాలని సార్ గారికి చెప్తున్నాను, అదే ఆయన కోరుకున్నాను. దుర్మార్గులకి భీముడి రూపేణ ఒక ధీరుడి రూపేణ దుర్మార్గుల్ని ఈ యొక్క నియోజకవర్గంలో మొత్తం లేకుండా చేసి సన్మార్గులైనటువంటి ప్రతి ఒక్కరిని రాముని రూపేణ ఈ యొక్క నియోజకవర్గ నియోజకవర్గాన్ని మంచినీటి వసతి కానీ విద్యాలయాలని అన్ని ఇచ్చాడు. కాబట్టి ఒక మహానేతను మనం ఎన్నుకోవాలా, మనం బాగా ఆలోచించాలా. ప్రతి ఒక్క కులము ప్రతి ఒక్క మతం ఆలోచించాలా. ఎక్కడే కానీ మన కులాలలో కానీ మతాలలో కానీ శిష్యులు పెట్టుకోకుండా గిల్లి కజ్జాలు పెట్టుకోకుండా మంచి వ్యక్తిగా ప్రతి ఒక్కరికి సామాజిక రాజకీయమే ఒక సామాజిక బాధ్యతగా ఆయన ఆ యొక్క ధ్యేయంతోనే ప్రతి ఒక్కరికి అనుకూలంగా మన యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నారు, చేసినారు, సంపూర్ణంగా అయింది. ఈ నియోజకవర్గాన్ని ఇంకా సంపూర్ణంగా కావాలంటే మనం అందరం ప్రతి ఒక్కరం ఒక్క నిమిషం ఆలోచించి పదమూడో తారీఖు ఒక మహావీరుణ్ణి మనం ఎన్నుకోవాలా అని నేను ఆయన రుణాన్ని తీర్చుకుంటున్నా. నేను ఇంతవరకు ఆయన్ని కలిసలేదు, కానీ నా పది సెంట్లు మా నాన్న కష్టపడి కూడబెట్టుకున్న స్థలాన్ని మహానేత ఆయన యొక్క ఎగ్జిక్యూషన్లో మేము ఎవరిని కలసకుండా కూడా మా స్థలాన్ని కాపాడినాడు. అందుకు ఆయన నేను చాలా కృతజ్ఞతతో ఆయన్ని మొక్కుతున్నాను. మళ్ళీ మనం అంతా కూడా ఈయన గెలిపించుకోవాలా. రెండు వేల తొమ్మిదిలో జరిగిన పొరపాటు ఈ రోజు జరగకూడదు. ప్రతి ఒక్కరూ అయ్యవారిని గ్యారంటీ రాజేంద్రనాథ్ రెడ్డి గారిని గెలిపించుకోవాలా అని నేను కోరుకుంటున్నాను. ప్రతి మన బాధ్యత ఇది. అందరం ఓటేసి పిల్లలు కానీ యువకులు ముఖ్యంగా కూనీలకి రౌడీజాలకి పాల్పడకుండా మంచి దారిలో పోయేందుకు చాలా కృషి చేస్తున్నారు. ఆ కృషిని నియోజకవర్గ వాసులంతా కూడా ఇంకా ఆ కృషిని ఈ ఐదు సంవత్సరాలు కూడా పైన జగనన్న కింద మన ప్రభుత్వం రాజేంద్రనాథ్ రెడ్డి గారు వచ్చే విధంగా చేయాలని అందరికీ నమస్కరి నమస్కరిస్తున్నాను. ఇది నేను విన్నవించుకున్నాను నియోజకవర్గ వాసులందరికీ. ఏం లేదు వాళ్ళు.